జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 21వ శ్లోకము. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకః తదనువర్తతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఇలా అంటూ ఉన్నాడు, అర్జున, జ్ఞానయోగమును ఆచరించటానికి నీకు అర్హత ఉన్నా నువ్వు కర్మయోగాన్ని ఆచరించాలి. ఎందుకంటే అది సులభము, అందులో ప్రమాదము కూడా ఏమీ ఉండదు కనుక. అంతేకాకుండా అర్జున, సమాజములో నువ్వు ఒక ఉన్నతమైనటువంటి స్థానములో ఉన్నావు. ఇప్పుడు నిన్ను చూసి నువ్వేం చేస్తున్నావో, ఎలా చేస్తున్నావో వాటిని ఆ రకంగానే చేయటం కోసమని ఏమీ తెలియనటువంటి కొంతమంది నిన్ను అనుసరిస్తూ ఉంటారు. నిన్నే ప్రమాణముగా తీసుకొని అనుసరిస్తూ ఉంటారు. ఇప్పుడు నువ్వు కర్మలు మానేసావనుకో, ఆ తెలియనటువంటి వారందరినీ కూడా కర్తవ్య విముఖులను చేసినటువంటి వాడివవుతావు నువ్వు. వాళ్ళంతా పనులు మానేస్తారు. వాళ్ళు జ్ఞానయోగానికి వారికి అర్హత ఉండదు, జ్ఞానయోగము చేయలేరు, కర్మలు మానేశారు. ఇంత ప్రమాదం దేనివల్ల వస్తుంది? నువ్వు పనులు మానేయటం వల్ల. అందుకని లోకం కోసమని, లోకహితం కోసమని ఉన్నతమైనటువంటి స్థానాలలో ఉన్నటువంటి వారు తప్పనిసరిగా కర్మ చేస్తూ, నిష్కామ కర్మ చేస్తూ లోకానికి ఒక ఉదాహరణగా ఉంటూ లోకులను సన్మార్గములో పెట్టాలి అంటూ భగవానుడు నిష్కామ కర్మకి ప్రాధాన్యతని ఇస్తూ అవసరము లేదనుకున్నటువంటి వారు కూడా కర్మయోగము చేయాల్సిందే. తమ కోసం కాకపోయినా తమని అనుసరించేటటువంటి వారికి కలిగే ప్రమాదాన్ని తొలగించటం కోసమైనా చేయాల్సిందే అంటూ భగవానుడు నిష్కామ కర్మను అందరూ చేయాలి అని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఖట్వాంగ మహారాజు ఈ రకంగా అనుకుంటూ ఉన్నాడు.
దేవతలేమో వరం ఇస్తామంటున్నారు, నా మనస్సేమో సంపూర్ణముగా శ్రీమన్నారాయణుని యందే లగ్నమై ఉంది. అయితే దేవతలకు చాలా ఐశ్వర్యం ఉంది, అయినా వారికి ఇంద్రియ నిగ్రహము లేకపోవటం వలన న విందంతి ప్రియం శశ్వత్ ఆత్మానం కిం ఉత అపరే. తమ హృదయాంతర్యామి అయినటువంటి శ్రీమన్నారాయణుడిని అన్నిటికంటే ఇష్టమైనటువంటి వానిగా ఆ దేవతలు గుర్తించలేకపోతున్నారు. ఇక దేవతలే ఈ రకంగా ఉంటే ఇతరుల సంగతి ఇంకేం చెప్పమంటావు? ఈ లోకాలన్నీ భగవానుని యొక్క మాయా కల్పితాలు. ఈ శరీరాలు కూడా శాశ్వతమైనటువంటివి కావు. అందుకే వీటి యందు ఇష్టాన్ని వదిలేసి భక్తితో ఆత్మని విశ్వకర్తు భావేన హిత్వా తమహం ప్రపద్యే. భక్తితో సకల లోకభర్త అయినటువంటి ఆ భగవానుడినే, ఆ శ్రీమన్నారాయణుడినే నేను శరణు వేడుకుంటా అని ఖట్వాంగ మహారాజు నిశ్చయం చేసుకొని బుద్ధ్యా నారాయణ గృహీతయా మనస్సులో శ్రీమన్నారాయణుడినే ధ్యానము చేస్తూ ఇతర విషయములను సంపూర్ణముగా మరచిపోయి అజ్ఞానబంధము నుండి విముక్తుడై శ్రీమన్నారాయణుని యొక్క దివ్యధామాన్ని పొందాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, భక్తులు ఎల్లప్పుడూ ఆ వాసుదేవుడినే, ఆ శ్రీమన్నారాయణుడినే సేవిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ శ్రీమన్నారాయణ తత్వము ఒక్కటే అనంత కళ్యాణ గుణసంపన్నమైనటువంటి తత్వం, అంతేకాకుండా పరమ ప్రమాణ సిద్ధమైనటువంటి తత్వం. అట్లాంటి వాసుదేవుడిని సేవించేటటువంటి భక్తులు ఇతరమైనటువంటి వాటిని విడిచేస్తారు. ఆ రకంగా ఖట్వాంగ మహారాజు కూడా ఒక్క ఘడియలోనే దృఢమైనటువంటి భావనతో సంపూర్ణముగా శ్రీమన్నారాయణుడిని ఆశ్రయించి మోక్షధామాన్ని పొందాడు అంటూ శ్రీ శుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము 21వ శ్లోకము. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.